ఎమోషన్స్ మీద ఆధారపడి ఉంటది అండ్ ఊర్లో జరిగేటువంటి కొన్ని అంటే ఇప్పుడు మన పాత రోజుల్లో ఆయన తోడు ఇట్లా రాకూడదు అట్లా ఉంటాయి కదండి ఆ నేపథ్యంలో సన్నివేశాలు గురించి అదేనా మామూలుగా క్యాస్ట్ బేస్డ్ ఏమి లేదంటే ప్యూర్ అండ్ మీద రిలేషన్షిప్ అండ్ లవ్ రిలేషన్షిప్ మీద ఒక కుటుంబ కథా చిత్రం అండి ఇది ప్యూర్ విలేజ్ బ్యాక్ గ్రౌండ్ లో జరిగేటువంటి మనుషుల మధ్య ఒక ఎమోషన్ మీద ఆధారపడే సినిమా సో మీరు అందరూ చూస్తే తెలుసు హాస్టల్ లో ఒక ఆటో కనిపిస్తుంది ఏంటి ఆటో స్టోరీ ఎందుకంటే ఆటో ఏమి లేదండి ఆటో నడుపుకుంటారు సో ఆ నడుపుతూ ఆయన జీవనం సాగిస్తున్న టైంలోకి అనుకోకుండా కొన్ని విపత్తు కారణంగా ఆయన ఎలా చేంజ్ అవుతున్నానండి ఆటో డ్రైవర్లు అంటే ఈ మధ్యకాలంలో కొంచెం రేవంత్ రెడ్డి గారి మీద కొంచెం కోపంగా ఉన్నారు ఆ మీరు కూడా ఇప్పుడు ఆటో డ్రైవర్ లో ఆ సినిమాలో కూడా కోపంగా ఉంటాడా ఏంటి లేదండి ఇక్కడ మనం ఇప్పుడు కూడా పొలిటికల్ మీద కాస్ట్ బేస్డ్ మీద యూనివర్సల్ పాయింట్స్ మీద మనం ఏ పని చేయట్లేదు ఓన్లీ ప్రేక్షకుల్ని నవ్వించే ప్రయత్నం తప్ప వేరే ఆల్టర్నేటివ్ గా ఏమి చేయట్లేదు కామెడీ జానరా అండ్ మెయిన్ గా కామెడీ జానరా కామెడీ అండ్ లవ్ అంటే థియేటర్స్ కోసం చేసిన సినిమా కదా ఇది థియేటర్స్ అండి థియేటర్స్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అండి మార్చి థర్డ్ వీక్ లో క్యాస్ట్ అండ్ క్రూ గురించి చెప్పండి ఏం చెప్తారు ఒక నాలుగు అండ్ క్రూ ఎవరెవరు కాస్ట్ కాస్ట్ అంటే నటి నటులు అండ్ సాంకేతిక నిపుణుల గురించి రెండు మాటలు చెప్పండి అందరూ కూడా మన సినిమాలో ఆర్టిస్టులు అందరూ కూడా కొత్త తరహాలోనే వచ్చారు సో మన సీనియర్ గా జీవా గారిని పెట్టుకున్నాం జీవా గారిని చాలా కొత్త పాయింట్ కొత్త కొత్తగా కనిపిస్తారు సినిమాలో చాలా డిఫరెంట్ రోల్ సో ఇక నేను కనిపిస్తున్నాను కదండి మీ అందరికీ సూపర్ చేద్దాం జూనియర్ జగన్ గా చేశాను సో బాగా అలాగే హీరోయిన్ గారు ఒక అమ్మాయి అయితే అందరూ కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మంచి చక్కటి కుటుంబ నేపథ్యంలో జరిగినటువంటి సన్నివేశాలతో తీసిన సినిమా అండి కర్ణం గారు హేమంత్ ప్రశాంత్ గారు డైరెక్టర్ సో సినిమా చూస్తే మీకు ఇంకా అసలు అరే ఈ సినిమా చాలా బాగా చేశారా మీరే ఎక్సైట్మెంట్ అవుతారండి జగన్ గారు మీ సినిమా కోసం ప్రమోషన్ చేస్తున్నారు అనుకోండి ఎలా చేస్తారో చెప్పండి హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరు థియేటర్ లో చూస్తారు సో ఎలా ఉంటదో అంటే జగన్ గారు మాట అంటే బాగుంటుంది మాకు జగన్ గారు ఈ సినిమా కోసం ప్రమోషన్ చేస్తున్నారు పేరుతో సహా చెప్పి ఏం ఎలా చేస్తారో చెప్పండి మాట ఇక్కడ చేయట్లేదండి సో దాని వల్ల మనం అంటే సినిమా ప్రమోషన్స్ కి అలా పర్సనల్ గా వాడుకోవడం అనేది బాగుంది మా కోసం మాట చెప్తే బాగుంటది కదా అని చెప్పి మీ అందరికి ఒకటే చెప్పదలుచుకున్నా ఇవాళ కర్ణం గారి మీద సినిమా వస్తా ఉంది మీరందరూ కూడా చూసి ఎంకరేజ్మెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్ళొచ్చానకా వెళ్ళొచ్చా చెల్లి వెళ్ళొచ్చా థ్యాంక్ యూ